హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు శివకుమార్, ఈస్ట్ గోదావరి జిల్లా గోకవరం మండలం కామరాజుపేట గ్రామం. నేను ఆగస్టు 3వ తారీఖున ఈ మినీ రైస్ మిల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అంతకుముందు ప్రాసెస్ ఒక 1 మంత్ పట్టింది. నాకు నెడోస్ అగ్రోటెక్ వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది. అలాగే బ్యాంక్ వాళ్ళు కూడా రుణాలు ఇవ్వడం జరిగింది PMEGP ద్వారా. దాని ద్వారా కూడా మార్కెటింగ్, నేను నా ఓన్ మార్కెటింగ్, అలాగే నెడోస్ అగ్రోటెక్ వాళ్ళు మార్కెటింగ్ కూడా చేస్తున్నారు నా ఉత్పత్తుల్ని. ఇందులో మెయిన్గా నాకు న్యాచురల్ ఫార్మింగ్ సంబంధించి దేశీవాళీ ధాన్యము, అన్ని రకాల ధాన్యము, ప్రకృతి వ్యవసాయం ద్వారా, కేవలం ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించే ధాన్యం ఏదైతే ఉన్నాయో అవన్నీ దీని ద్వారా నేను ఆడించి మార్కెటింగ్ చేసుకోవడం జరుగుతుంది. నా దగ్గర సంబంధించి దేశీయ ధాన్యం ఏదైతే ఉన్నాయో నవారా, బ్లాక్ రైస్, కుజి పటాలియా ఇవన్నీ రైతుల దగ్గర నేను సేకరించి నా మిల్లులో నేను ఆడించుకుని స్వయంగా నేను సొంతంగా మార్కెట్ చేసుకుని తర్వాత మార్కెట్ పెరగడం కోసం నాకు నెడోస్ అగ్రోటెక్ వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది. నెడోస్ అగ్రోటెక్ ద్వారా వాళ్ళ సహాయంతో కూడా దీని వచ్చిన లాభాలు కూడా వస్తుంది నాకు. మళ్ళీ తర్వాత దీని ద్వారా నెడోస్ అగ్రోటెక్ వారి సహాయంతో కూడా మార్కెటింగ్ చేసుకోవడం జరుగుతుంది.